హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పిఎన్ఆర్. మీ టీవీ రిమోట్ సరిగ్గా పనిచేయట్లేదా? బాధపడకండి, మీ పిఎన్ఆర్ ఉండగా మీరు చింతించాల్సిన అవసరం లేదు. ఏసీ రిమోట్ అయినా, టీవీ రిమోట్ అయినా, ఎటువంటి రిమోట్ అయినా సరే చిన్న పెన్సిల్ ముక్కు ఉంటే చాలు, చిటికలో రిపేర్ చేస్తాడు మీ పిఎన్ఆర్. రిమోట్ బాగు చేయడానికి కావాల్సింది చిన్న క్లాత్, కొంచెం పెట్రోలు, పెన్సిల్ ముక్క. ముందుగా రిమోట్ని ఓపెన్ చేసి క్లాత్తో రిమోట్ని బాగా శుభ్రంగా తుడిచి కాస్త పెట్రోల్ చుక్క వేసి మళ్ళీ ఇంకోసారి శుభ్రం చేయాలి. ఆ తర్వాత పెన్సిల్ని నేల మీద రాసి ఆ పొడిని తీసుకొచ్చి ప్రతి బటన్ దగ్గర కూడా రాయాలి. అలా ప్రతి బటన్ని కూడా నీట్గా పెన్సిల్తో బాగా రాసి రిమోట్ని యథావిధిగా బిగించేయాలి. ఫ్రెండ్స్, ఇది ఓన్లీ బటన్స్ పనిచేయని రిమోట్ కంప్లైంట్కే పనిచేస్తుంది. రిమోట్ బోర్డ్ కంప్లైంట్ అయినా, రిమోట్ ఐసీ కంప్లైంట్ అయినా ఈ టెక్నిక్ పనిచేయదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఇంతకుముందు ఈ టెక్నిక్ ఎంతమందికి తెలుసో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. రాబోయే రోజుల్లో ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాం.